ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 జనవరి నెల మిధును రాశి వారికి ఏ విధంగా ఉంది? మిథునానికి అధిపతి అయినటువంటి బుధుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. మిధున రాశి వారికి కూడా యుక్తం. బుధుడు స్వక్షేత్రాధిపతి కాబట్టి మిథునానికి ఎప్పుడు కూడా బుద్ధి బలం కావాలి, బుధుడు తాలూకా వ్యవహారం కావాలి. షష్టమ కుటుంబ స్థానంలో ఉన్నాడు. కుటుంబానికి అధిపతి ఎవడు ఇక్కడ? మిథునానికి కుటుంబాధిపతి కుజుడు. కుజుడు ఇంట్లో బుధుడు, కుజుడు నేచబడ్డాడు. అంటే ఇక్కడ కుటుంబంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి, సమాజంలో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి వాళ్ళకి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది పడుతున్నారు, చదువుకున్న విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, విదేశీ ప్రయత్నంలో కూడా కలిసి రాక చాలా బాధపడుతున్నారు. అయితే ఇక్కడ మిధున రాశి వారికి ఉందంటే ధనమందు నీచబడ్డాడు. కుజుడు ఎక్కడున్నాడు? ధనంలో ఉన్నాడు. ధనంలో నీచబడ్డాడంటే ఏ విధంగా ఖర్చు అవుతుందో తెలియదు, ధనం ఎలా ఖర్చు అవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది సమస్య. 4 మాతృస్థానం నీచబడింది కేతు. మాతృస్థానం అంటే ఉంది అక్కడ విద్య, విద్య తర్వాత మన గృహము, ఉద్యోగం, ఇవన్నీ కూడా మాతృస్థానంలోకి వెళ్ళిపోతాయి. ఈ మాతృస్థానంలో కేతు ఎటువంటి వాడంటే చాలా ఇబ్బంది. నాలుగో ఇంటి వాడి కేతువు మాతృస్థానం దెబ్బతిన్నది. దెబ్బతిందంటే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఇది ఏంటంటే సంవత్సరం 6 మాసాలు 18 నెలలు ఇబ్బంది పెట్టినటువంటి వాడు. ఈ 18 నెలలు కూడా ఇబ్బంది పెట్టినటువంటి కేతు తాలూకా పరిహారం కొన్ని మనం చేసుకోవాలి. కేతు పరిహారం చేసుకుంటే అక్కడ రాహు సప్తంలో ఉన్నాడు. ఎందుకు ఎక్కడ ఉంటాడు? కేతువుకి సప్తంలో రాహు ఉంటాడు. కేతువుకి సప్తంలో రాహు ఉంటే పరిస్థితి ఇద్దరు పాపాలే, ఒకడు బుర్ర, ఒకడు మొండం. ఈ రెండు కలిపి ఏముందంటే వీడు కేతు తాలూకా ప్రవర్తన ఉంటే అయ్యో ఏంటైపోతాం, ఏం చేస్తాం, దేవుడా నువ్వే ఉన్నావు. అక్కడ ఏముందంటే దుర్మార్గులు ప్రేరేపిస్తుంటాడు, దుర్మ బుద్ధులు ప్రేరేపిస్తుంటాడు, రకరకాల ఇబ్బందులు పెడుతుంటాడు. అందుచేత రాహుకేతుల్ని ఎప్పుడూ కూడా సామాజిక ఛాయాగ్రహాలు అనేస్తాం, కానీ ఛాయాగ్రహాలుగా మనం ఛాయ అనేది ఏంటంటే తెలిసిపోవడం. మనం అరే బాబు జాగ్రత్త పడ్డం, ఏనాటి శని ప్రభావం ఈ విధంగా ఉంది, ఈ విధంగా నడుచుకోండి. ఇదే లైటింగ్ ఆఫ్ ఇయర్స్ కాంతి 100 సంవత్సరం దూరంలో ఉన్నటువంటి గ్రహాలు మనకి ఏదో చేసేస్తే అని కాదు, మనకు ఒక ప్రిడిక్షన్ అంటే ఒక సిలబస్ ఉంది కాబట్టి ఆ సిలబస్ ప్రకారంగా వాటికి ఎటువంటి ఏ విధంగా మనం నడుచుకుంటే బాగుంటుందో ఆ విధంగా నడుచుకోవడం చాలా ఉత్తమము. మిధున రాశి వారికి అది చెప్తాం, బుధుడు నీచబడ్డాడు, బుధుడు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి గురుబలం ఉంది, గురుబలం లేకపోలేదు. మిధున రాశి వారికి ఎందుకు 1000 మంది గురుడు ఉన్నాడు. ఇక్కడ చూసారా, 1000 మంది గురుడు ఉంటే వెనకాతలు నేను వస్తానులే, నేను చూస్తానులే అన్నటువంటి పరిస్థితి ఉంది. నువ్వు ముందు వెళ్ళిపో, గోతిలో పడిపో, నీకు కావాలంటే తాడో చెయ్యో ఇస్తాం అన్నటువంటి పరిస్థితి. అది కాదు ముఖ్యం, మనం ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళాలి. ధైర్యంతో ముందుకెళ్తే, అందుకే ఇప్పుడు మిధున రాశి వారికి ఉదమలాదిశ నడుస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జాగ్రత్త. ఎందుకంటే ఇక్కడ రెండు కంపేర్ చేయాలి. ఇక్కడ గోచారం ఒక్కటే మనం కంపేర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోకూడదు. గోచారంతో పాటు గ్రహ సంచారాన్ని కూడా కంపేర్ చేసుకున్నట్టుగైతే అన్ని విధాలుగా మనం సెటిల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ గోచారం బాగులేదు కాబట్టి గోచారానికి తగు శాంతియుతంగా మన శాంతి పరిష్కారం చేసుకుంటే అన్ని విధాలుగా బాగుంటుంది. స్థిరవారం పూట, స్థిరవారము అంటే స్థిరంగా ఉన్న వారం అంటే శని ఎప్పుడు కూడా చాలా మెల్లిగా కదులుతుంటాడు. శనిగ్రహం ఏంటంటే తన చుట్టూ తాను తిరగడానికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. అందుచేత చాలా జాగ్రత్తగా మెల్లిగా కదిలే గ్రహం ఏంటంటే శనిగ్రహం. కాబట్టి ఆ శని తాలూకా ప్రభావం మందము అంటే మనం మతి మరుపులు ఉండడం, మందంగా ఉండడం, ఏ పని చేయకపోవడము, ఏ పనికి వెళ్ళినా సరే మరి కలిసి రాకపోవడము, మందబుద్ధి కూడా ప్రేరేపించి ఉంటుంది. కాబట్టి ఆ స్థిరవారం పూట స్వామిని వెంకటేశ్వర స్వామి, సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకున్నట్టుగైతే అన్ని విధముల సుఫలితాలు కలుగుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.